మీ వీడియో మీరే Free Promote చేస్కోండి. ఈ టూ థౌజండ్ ట్వంటీ సిక్స్లో మీ వీడియో మీరే Free Promote చేస్కోండి. చాలా క్రియేటర్స్ తెలియదు వీడియో ఎలా ప్రమోట్ చేసుకోవాలి, సో ఫ్రీలో ఎలా ప్రమోట్ చేసుకోవాలి చాలా క్రియేటర్స్ తెలియదు అనమాట. సో మీ వీడియో మీరే Free Promote చేసుకున్నారు అనుకోండి, సో వ్యూస్ ఎలా వస్తాయో చూడండి అనమాట. ఈ రోజు ఈ వీడియోలో నేను Free Promote ఎలా చేసుకోవాలి నేనైతే ఈ రోజు ఈ వీడియోలో మొత్తం చెప్తాను అనమాట. ఫ్రీ ప్రమోషన్ గాయస్ చాలా క్రియేటర్స్ అయితే సో తెలియదు అనమాట. సో ఈ రోజు ఈ వీడియోలో Free Promote ఎలా చేసుకోవాలి మొత్తం చెప్తాను అనమాట. వీడియో ఎండ్ వరకు చూడండి, స్కిప్ అయితే చేయకండి. ఎవరైనా ఫస్ట్ టైం వస్తే సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోండి, లైక్ చేయండి. సో లాస్ట్ వరకు చూసిన తర్వాత లైక్ మాత్రం చేసుకోండి అనమాట. ఓకే, కంటెంట్ నచ్చితే సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోండి అనమాట. ఓకే, అండ్ ఇక్కడ స్క్రీన్ కలర్ చూపిస్తా చూసేయండి గాయస్. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు ఏం చేస్తారంటే ఇక్కడ క్రోమ్ లో వెళ్ళిపోండి. క్రోమ్ లో వెళ్ళిపోయిన తర్వాత మీరు ఇక్కడ డెస్క్టాప్ ఓపెన్ చేసుకోవాలి. డెస్క్టాప్ ఓపెన్ చేసిన తర్వాత మీరు వీడియో ప్రమోషన్ చేసుకోవచ్చు అనమాట. ఇక్కడ నేను సర్చ్ బార్ లో సర్చ్ ఏం చేస్తానంటే W W dot Y T store dot com login okay చేస్తాను. సో ఇక్కడ లాగిన్ కొకే చేసుకోండి. ఇలా లాగిన్ కొకే చేసిన తర్వాత గాయస్ ఇక్కడ డాష్ బోర్డ్ అయితే ఎలా ఉంటుంది కదా, సో ఇక్కడ మీకు చూపిస్తా ఏంటిదంటే, సో ఇక్కడ మీకు సెట్టింగ్ ఐకాన్ కనిపిస్తుంది. ఇక్కడ మీకు చూపిస్తాను, జస్ట్ జూమ్ ఇన్ చేసి చూపిస్తాను. అండ్ ఇక్కడ చూడండి గాయస్ ఇక్కడ, సో ఇక్కడ మనకు ఇక్కడ చూసుకోండి గాయస్, ఇక్కడ ఇక్కడ మనకు ఛానల్ కస్టమైజ్ అని ఉంటుంది చూడండి గాయస్. ఇక్కడ జాగ్రత్తగా చూడండి, ఇక్కడ కింది నుండి సెకండ్ అనమాట. సో దీన్ని మీరు ఇట్లా ఓకే చేసుకోండి. ఇట్లా ఓకే చేసుకుంటే గాయస్ ఇక్కడ చూడండి, జాగ్రత్తగా చూడండి, ఛానల్ కస్టమైజ్ అంటారు. సో దీన్ని ఛానల్ కస్టమైజ్ అంటారు. మనం మనం Free Promote అనుకుందాం. ఓకే, సో ఇప్పుడు చూడండి గాయస్ ఇక్కడ మనకు ఇక్కడ ఏం కనిపిస్తుంది చూడండి గాయస్, ఇక్కడ ప్రొఫైల్ కనిపిస్తుంది, హోమ్ ట్యాబ్ కనిపిస్తుంది. దీన్ని మీరు ఏం చేస్తారంటే గాయస్ ఇక్కడ చూడండి గాయస్, ఇక్కడ ఇక్కడ హోమ్ ట్యాబ్కి ఓకే చేసుకోండి. హోమ్ ట్యాబ్కి ఓకే చేసుకుంటే గాయస్ చూడండి, నేను ఇక్కడ సో ఇక్కడ ఫ్రీ ప్రమోషన్ చేసుకున్నా చూడండి. ఇక్కడ మీకు ఫ్రీ ప్రమోషన్ మనం అనుకున్నట్టు, సో టైటిల్ మనం అది పెట్టుకున్నాం అనమాట. ఇక్కడ మనకు చూడండి గాయస్ ఇక్కడ channel trial for people who haven't subscribed అంట. సో ఇక్కడ చూడండి గాయస్ ఇక్కడ who haven't చూడండి, వితౌట్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఇక్కడ మనకు ఈ వీడియో కనిపిస్తుంది అనమాట. ఈ వీడియో కనిపిస్తుంది. ఎవరైతే ఛానల్ ఓపెన్ చేస్తారో మన ఛానల్ రికమెండ్ అయింది అనుకోండి వాళ్ళకు, సో ఛానల్ రికమెండ్ అయిన తర్వాత వాళ్ళు క్లిక్ చేస్తారు. ఛానల్ని క్లిక్ చేస్తే ఈ వీడియో కనిపిస్తుంది అనమాట, వితౌట్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు అట్లా అనమాట. అండ్ ఇక్కడ చూసుకుంటే గాయస్ ఇక్కడ ఇక్కడ మనకు చూసుకుంటే గాయస్ ఇక్కడ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకు ఈ వీడియో కనిపిస్తుంది అనమాట. చూడండి గాయస్ ఇక్కడ ఇక్కడ చూడండి, featured video for returning subscribers. చూడండి జాగ్రత్త చూడండి, ఎవరైతే వీడియో చూసిన తర్వాత లేదా ఛానల్ ఓపెన్ చేసిన తర్వాత సబ్స్క్రైబ్ చేసుకుంటారు కదా, సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత ఈ వీడియో కనిపిస్తుంది అనమాట. ఈ వీడియో కనిపిస్తుంది. మరి ఎలా పెట్టుకోవాలి ఈ వీడియోస్ని అనుకుంటే గాయస్ ఇక్కడ చూడండి, సో వాళ్ళకి మళ్ళీ మళ్ళీ కనిపించాలంటే ఎలా పెట్టుకోవాలంటే గాయస్ ఇక్కడ చూడండి, దీన్ని ఇట్లా క్లిక్ చేయండి. క్లిక్ చేస్తే గాయస్ ఇక్కడ జస్ట్ జూమ్ అవుట్ చేస్తా చూడండి గాయస్, ఇట్లా స్క్రోల్ చేస్తా చూడండి. స్క్రోల్ చేస్తే గాయస్ ఇక్కడ చూడండి, ఇక్కడ మనకు త్రీ డాష్ కనిపిస్తుంది చూడండి. ఈ త్రీ డాష్ సెలెక్ట్ చేయండి, ఇట్లా త్రీ డాష్ సెలెక్ట్ చేయండి. నేను ఇక్కడ పెట్టుకున్నాను, సో మీరు పెట్టుకోవాలంటే పెట్టుకోవచ్చు. సో ఇది ఫ్రీ ప్రమోషన్ అనమాట. ఇక్కడ చూసుకుంటే గాయస్ ఇక్కడ చేంజ్ వీడియో కనిపిస్తుంది, రిమూవ్ వీడియో కనిపిస్తుంది. ఈ రిమూవ్ వీడియో చేస్తే రిమూవ్ అయిపోతుంది, చేంజ్ వీడియో చేస్తే మీరు పెట్టుకోకుంటే ఇక్కడ మనకు యాడ్ వీడియో వస్తుంది అనమాట. ఎవరైతే కొత్తగా ఉంటారో వాళ్ళు పెట్టుకోవాలంటే ఇక్కడ యాడ్ వీడియో వస్తుంది. ఓకే, యాడ్ వీడియో వస్తుంది కాబట్టి మీరు ఏం చేస్తారంటే చేంజ్ వీడియో సెలెక్ట్ చేయండి. చేంజ్ వీడియో సెలెక్ట్ చేస్తే గాయస్ ఇక్కడ ఇక్కడ మీరు ఏం చేస్తారంటే గాయస్ ఇక్కడ ఏ వీడియో పెట్టుకోవాలంటున్నారో ఆ వీడియో సెలెక్ట్ చేయండి. నేను ఇక్కడ చూడండి ఈ వీడియో పెట్టుకోవాలంటున్నా, సో ఇక్కడ ఓకే చేస్తా చూడండి. అండ్ ఇప్పుడు చూడండి గాయస్ ఇక్కడ, సో ఈ వీడియో అయితే వచ్చేసింది చూడండి గాయస్ ఇక్కడ, అవునా. సో ఇక్కడ సేమ్ యాస్టీస్ అనమాట, కింద కూడా సేమ్ యాస్టీస్. దీంట్లో క్లిక్ చేయండి. క్లిక్ చేస్తే గాయస్ ఇక్కడ త్రీ డేస్ కనిపిస్తుంది, దీన్ని సెలెక్ట్ చేయండి, చేంజ్ వీడియో సెలెక్ట్ చేసుకోండి.
అండ్ మీకు నచ్చిన వీడియో సెలెక్ట్ చేసుకొని పెట్టుకున్నాను అనమాట. ఓకే, సో ఇట్లా పెట్టుకున్న తర్వాత గాయస్ ఇక్కడ మనకి ఇక్కడ ఏం కనిపిస్తుంది చూడండి గాయస్, ఇక్కడ ఇక్కడ మనకు పబ్లిష్ కనిపిస్తుంది చూడండి. అవునా, ఇక్కడ పబ్లిష్ కనిపిస్తుందా? ఆ పబ్లిష్ కి ఓకే చేస్తే ఆల్ ఓవర్ ఇండియాలో వెళ్ళిపోతుంది అనమాట. అంటే మన వీడియో వాళ్ళకి రికమెండ్ చేస్తుంది అనమాట. ఇప్పుడు చూడండి, ఇట్లా పబ్లిష్ చేసేస్తాను. సో ఏ వీడియో పబ్లిష్ చేసి అంటే ఏ వీడియో ప్రీ ప్రమోషన్ చేసుకోవటం అంటే మీకు చూపిస్తా చూడండి గాయస్ ఇక్కడ. అండ్ ఇప్పుడు చూడండి అది వెళ్ళిపోయింది చూడండి గాయస్ ఇక్కడ. వన్ సెకండ్, ఇప్పుడు చూడండి. అవునా, ఇప్పుడు నేను ఈ వీడియో పెట్టుకున్నా. ఇప్పుడు ఇలా వన్ సెకండ్, అండ్ ఇప్పుడు చూడండి ఇది జూమ్ అవుట్ అయిపోయింది, జూమ్ ఇన్ చాలా జూమ్ అయిపోయింది అనమాట. చూడండి ఇది పెట్టుకున్నా చూడండి. అండ్ ఇప్పుడు ఇలాంటి ఛానల్ మానిటైజేషన్ అవ్వని పెట్టినా చూడండి. సో ఇప్పుడు మీకు అండ్ సెర్చ్ చేసి చూపిస్తా చూడండి. నేను ఇక్కడ బ్యాక్ వస్తా చూడండి గాయస్ ఇక్కడ. అండ్ ఇప్పుడు యూట్యూబ్లో వెళ్ళిపోతాను. సో ఇలా యూట్యూబ్లో వచ్చిన తర్వాత సెర్చ్ బార్లో సెర్చ్ చేస్తా చూడండి, Srinivas tech official search చేస్తాను. Srinivas Srinivas tech official search చేస్తా. వన్ సెకండ్, ఇది వేరే వచ్చింది. Srinivas tech official search చేస్తా. అండ్ ఇప్పుడు సెర్చ్ చేస్తా చూడండి. సెర్చ్ చేస్తే చూడండి గాయస్ ఇక్కడ. సో ఇక్కడ చూడండి ఈ వీడియో వచ్చింది. ఇది సో వితౌట్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు, సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి ఆ వీడియో కనిపిస్తుంది అన్నమాట. నేను మర్చిపోయాను గాయస్ ఇక్కడ. సో ఇప్పుడు మీకు వేరే చూపిస్తా చూడండి. ఇది వితౌట్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి ఇది కనిపిస్తుంది చూడండి గాయస్ ఇక్కడ. అవునా, ఇప్పుడు మనం కింద చూసినాం చూడండి, ఇది వితౌట్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి ఇది కనిపిస్తుంది, సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకు పైది కనిపిస్తుంది అనమాట. మీకు చూపిస్తా చూడండి గాయస్ ఇక్కడ. ఇది సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి కనిపిస్తుంది అనమాట. Channel trailer for people who haven't subscribe అని ఉంది చూడండి. ఇది సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి కనిపిస్తుంది, ఇది వితౌట్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి కనిపిస్తుంది అనమాట. ఇది అనమాట. ఓకే, అంటే ఎవరైతే కొత్తగా వస్తారో వాళ్ళకి ఇది కనిపిస్తుంది. అండ్ ఇది సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి ఇది కనిపిస్తుంది అనమాట. మీకు చూపిస్తా చూడండి గాయస్ ఇక్కడ. ఇది చూడండి. అండ్ ఇప్పుడు ఇది వితౌట్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి ఇది కనిపిస్తున్నది. మీకు ఇక్కడ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి చూపిస్తుంది చూడండి. ఇక్కడ అక్కడ సబ్స్క్రైబ్ లేదు చూడండి గాయస్ ఇక్కడ చూడండి. అవునా, సబ్స్క్రైబ్ చేసుకోలేదు. సబ్స్క్రైబ్ చేసుకున్న ఛానల్ నేను లాగిన్ చేసి చూపిస్తాను చూడండి గాయస్ ఇక్కడ. ఇప్పుడు చూడండి నేను ఛానల్ లాగిన్ చేశాను. ఇక్కడ సెర్చ్ బార్ లో Srinivas tech official channel search చేస్తా చూడండి. Srinivas tech official channel search చేస్తా. సెర్చ్ చేస్తే చూడండి గాయస్ ఇక్కడ మీకు చూడండి. సో ఇప్పుడు కూడా ఇదే వస్తుంది ఏంటి గాయస్ ఇక్కడ నేను మర్చిపోయాను చూడండి. ఇక్కడ నేను ఛానల్ ఓకే చేసుకోవాలి. ఛానల్ ఓకే చేసిన తర్వాత ఇక్కడ వ్యూ ఛానల్ ఓకే చేసేస్తే ఇది వితౌట్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి ఇది కనిపిస్తుంది చూడండి. నేను మర్చిపోయాను. సో ఇక్కడ చూడండి, వితౌట్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి ఇది కనిపిస్తుంది, సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకు పైది కనిపిస్తుంది అనమాట. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకు అండ్ వన్ సెకండ్, ఇది సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళ. సో చూడండి ఇది సబ్స్క్రైబ్ నేను మర్చిపోయాను చూడండి. ఇక్కడ చూడండి వితౌట్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకు ఇది కనిపిస్తుంది, పైన ఇది కనిపిస్తున్నది. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళది ఇది కనిపిస్తుంది అనమాట. సో ఇది కనిపిస్తుంది అనమాట సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు. ఓకే, సో ఇప్పుడు మీకు సబ్స్క్రైబ్ చేసుకున్న ఛానల్ చూపిస్తా చూడండి. లాగిన్ చేస్తాను చూడండి. ఇప్పుడు చూడండి ఈ ఛానల్ నేను సబ్స్క్రైబ్ చేసుకున్నా చూడండి. చూడండి సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి ఈ వీడియో కనిపిస్తుంది అనమాట. ఓకే, సో ఈ వీడియో కనిపిస్తుంది. సో అట్లా మీరు సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి ఆ వీడియో కనిపిస్తుంది, అండ్ వితౌట్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి ఈ వీడియో కనిపిస్తుంది అనమాట. చూడండి, సో ఇలా రెండు వీడియోస్ పెట్టుకోవచ్చు. ఇక్కడ చూడండి future video for returning subscriber ఉంది and channel trailer for people who haven't subscriber ఉంది కదా. సో అట్లా మీరు పెట్టుకున్న తర్వాత కొత్తగా వచ్చిన వాళ్ళు ఇక్కడ మనకు వర్క్ అవుతుంది, ఇదే వర్క్ అవుతుంది, ఇది వర్క్ కాదు. సో ఇది పెట్టుకోకండి, ఇది పెట్టుకోండి అనమాట. ఇది ఫస్ట్ పెట్టుకోండి. నేను చూపించాను కదా, వితౌట్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి ఈ వీడియో కనిపించాలి కాబట్టి, ఇది మంచిగా కనిపించాలి కాబట్టి, ఇది ఫస్ట్ కనిపించాలి కాబట్టి, సో మీరు ఏం చేస్తారంటే ఇక్కడ వీడియో పెట్టుకొని మీరు వదిలేయండి. సో ఏ వీడియోకి వ్యూస్ వస్తలేవో ఆ వీడియో పెట్టేయండి. సో దాన్ని ఫ్రీ ప్రమోషన్ అంటారు అనమాట. సో ఫ్రీ ప్రమోషన్ చేసుకోండి. అలా ఫ్రీ ప్రమోషన్ చేసుకుంటే ఏమైతే దాన్ని ఫస్ట్ క్లిక్ చేస్తారు. ఫస్ట్ క్లిక్ చేస్తే దానికి ఎక్కువ వ్యూస్ వస్తాయి అనమాట. సో అట్లా ఎక్కువ వ్యూస్ వస్తాయి కాబట్టి మనకు సో మీరు డైలీ ఫ్రీ ప్రమోషన్ చేసుకోవచ్చు. అంటే మీరు డైలీ వీడియో చేంజ్ చేసుకోవచ్చు అనమాట. అలా కూడా చేంజ్ చేసుకోవచ్చు. ఓకే, సో అలా మీరు ఫ్రీ ప్రమోషన్ చేసుకోండి, మంచి వ్యూస్ వస్తాయి అనమాట. ఓకే, అండ్ ఇంకొకటి దీంట్లో పేడ్ ప్రమోషన్ కూడా ఉంది. ఆ పేడ్ ప్రమోషన్ చూపించాలంటే మీరు కామెంట్ చేస్తే నేను మళ్ళీ వీడియో చేస్తాను అనమాట. అంటే పేడ్ ప్రమోషన్ చేసుకుంటే సో ఎలా ఉంటుంది దానిపైన వీడియో చేస్తాను అనమాట. ఓకే, సో ఇది ఈ రోజు వీడియో ఎలా అనిపించింది కామెంట్ రూపంలో తెలియజేయండి, ఫీడ్బ్యాక్ తెలియజేయండి. మరొక మంచి వీడియోతో కలుసుకుందాం. అప్పటి వరకు టేక్ కేర్, బాయ్ బాయ్.